తిరుపతి జిల్లా నాయుడుపేట మండలం మేనకూరు జెడ్పీ హైస్కూల్లో మెగా పేరెంట్స్ ఆత్మీయ త్రీ పాయింట్ జీరో సమావేశం అధికారుల ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రధాన అతిథిగా సూళ్లూరుపేట శాసనసభ్యురాలు నెలవల విజయశ్రీ హాజరయ్యారు. విద్యార్థులతో, ఉపాధ్యాయులతో, తల్లిదండ్రులతో కలిసి మాట్లాడిన ఆమె రాష్ట్ర ప్రభుత్వం విద్యారంగంలో తీసుకుంటున్న సంస్కరణలను వివరించారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ నేతృత్వంలో ప్రభుత్వం పాఠశాలలను ఆధునీకరించేందుకు నిరంతరం కృషి చేస్తోందని విద్యశ్రీ తెలిపారు.
మేనకూరులో గవర్నమెంట్ స్కూల్ జెడ్పీ హై స్కూల్ని విజిట్ చేసి పిల్లల్ని, పేరెంట్స్ని కలవడానికి ఇక్కడ ప్రత్యేకంగా ప్రోగ్రాం పెట్టుకొని రావడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు పేరెంట్స్తో మాట్లాడడం, పిల్లలతో మాట్లాడడం, వాళ్ళందరి ఆలోచనలు తెలుసుకున్నాం. ఈ ఇంటరాక్షన్ కోసమే మన విద్యాశాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ బాబు గారు ఈ పేరెంట్ టీచర్స్ మీటింగ్ని ఏర్పాటు చేశారు. మామూలుగా ఇంటర్నేషనల్ స్కూల్లోనో లేదా ప్రైవేట్ స్కూల్ ప్రైవేట్ స్కూల్లో కూడా తక్కువ, ఇంటర్నేషనల్ స్కూల్స్లోనే ఎక్కువగా ఈ పేరెంట్ టీచర్స్ మీటింగ్ పెట్టేవాళ్ళు. అంటే పిల్లలు నెలకు ఒకసారో లేదా మూడు నెలలకు ఒకసారో పేరెంట్స్కి టీ పిల్లలు ఎలా చదువుతున్నారు అని తెలియజేయడానికే ఈ పేరెంట్ టీచర్స్ మీటింగ్. కానీ ఇలా గవర్నమెంట్ స్కూల్స్లో టీచర్స్ అందరు చెప్పినట్టు వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉంటారు కాబట్టి పిల్లలు ఎట్లా చదువుతున్నారు అన్నది చాలామందికి పేరెంట్స్కి అవగాహన లేదు. ఎందుకంటే నా దగ్గరకు కూడా చాలామంది పిల్లలు వస్తూ ఉంటారు, మేడం మాకు టెన్త్లో స్కూల్ తక్కువ వచ్చింది, మా పిల్లలకి ఇంటర్కి కొంచెం రికమెండ్ చేయండి అని. ఎందుకంటే వాళ్ళ పిల్లలు చదువుతున్నారు, అంత చదివే పిల్లలతో పోటీగా మన పిల్లలు కూడా వెళ్ళాలంటే ముందు నుంచే, ఇక్కడి నుంచే టెన్త్ క్లాస్ వరకు మనకు బేస్ అంటారు. దాంట్లో మనకు ఎంత చదువుకున్నామో తర్వాత ఇంటర్లో కానీ డిగ్రీలో కానీ అది చాలా హెల్ప్ అవుతుంది. టీచర్స్ చెప్పే మాటలు కానీ ఇవన్నీ కూడా మనకు రేపు ఫ్యూచర్ డిసైడ్ చేస్తుంది. ఫ్యూచర్లో చాలా హెల్ప్ ఇంటెలిజెన్స్ ఉంటుంది. టీచర్స్ టీచ్ చేసి వెళ్ళిపోతూ ఉంటారు. కాబట్టి అవగాహన పెంచుకోవాల్సిన వయసు ఇదే. కాబట్టి పిల్లలందరూ చక్కగా చదువుకోండి. ఎంఈఓ గారు చెప్పారు ఇక్కడ ఎయిటీ పర్సెంట్ వచ్చిందని. ఈసారి ఎయిటీ పర్సెంట్ కాకుండా ఇంకా కూడా వంద రోజుల కార్యక్రమాలని ప్రభుత్వం ఎన్నో తీసుకొస్తుంది పిల్లలు మంచిగా చదువుకోవాలని. ఇలా పేరెంట్ టీచర్స్ మీటింగ్ కావచ్చు, లేకపోతే పిల్లలకి మధ్యాహ్న భోజనం కావచ్చు, లేదా ఇప్పుడు చిన్నపిల్లలకి ఇందాక నేను చెప్పినట్టు ఒక టీచరే ఉండేవాళ్ళు. అప్పట్లో మా ఊర్లో కూడా ఒక టీచర్.